బయటికి వెళ్ళినోడు ఇంటికి వస్తాడనడానికి గ్యారంటీయే లేదు ఈరోజు. అలాంటిది మనం పశ్చాత్తాపడకపోతే మన జీవితాలు ఏమైపోతాయి ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు రివర్స్లో ఆలోచిస్తే సంసోను యెరూషలేముకి వెళ్తే వేరేగా చదువుదాం, సంసోను చూసింది చూసినట్టుగా వదిలేస్తే వేరేగా చదువుదాం సంసోను చరిత్రని. మనం కూడా మనకు ఎదురుపడినప్పుడు, మనకు ఆలోచనలు వస్తున్నప్పుడు నీకు గుర్తు రావాలి, ఈ ఆలోచన నా దేవునికి విరుద్ధమైనది, దీన్ని బట్టి నా ఆత్మీయ స్థితిని నేను దిగజార్చుకున్నాను. మనకి కళ్ళు పోకపోవచ్చు భౌతికంగా, కానీ మన ఆత్మీయ నేత్రాలు మాత్రం గుడ్డితనం కలగజేస్తుంది. ఈ లోకంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. లోకం ఎంత ప్రమాదకరమైందండి. లోకంలో ఉన్న సంస్కృతి అంతా ఆ రోజు సంసోను మీద పడితే, లోకం అనేది ఒకప్పుడు నా ఇష్టమని ఆ రోజు సంసోను కూడా అన్నాడు నా ఇష్టమని. కాబట్టి లోకంతో జాగ్రత్త, ఈ లోకంలో కనబడుతున్న రంగులతో జాగ్రత్త, ఈ కంటికి కనబడుతున్న ఈ లోకంతోనూ జాగ్రత్త. రెండు విధాల లోకంతోనూ కంటితోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా లేకపోతే సంసోన్లో మిగిలిపోతాం. లేదు ఇప్పటికీ అదే పరిస్థితులు ఉంటే సంసోనుకి ఇచ్చిన అవకాశం నీకు ఇస్తున్నాడు, నాకు ఇస్తున్నాడు. ఆయన అడిగినట్టే ఈ ఒక్కసారికి నాకు అవకాశం ఈ ప్రభువా, నా చూపుని నేను కంట్రోల్ చేసుకుంటా. ఈ ఒక్క అవకాశం నన్ను జ్ఞాపకం, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నా మనసును నేను కంట్రోల్ చేసుకుంటా. సంసోన్ని ప్రేరేపించిన ఆత్మతో నన్ను కూడా ప్రేరేపించు, నన్ను కూడా బలపరచు. అక్కడ ఉంటుంది సంసోనికి మరలా బలం వచ్చినని పరిశుద్ధాత్ముడు బలాన్ని ఇచ్చాడు. ఎప్పుడు తన తప్పును తెలుసుకుని ఒప్పుకున్నప్పుడు మరలా పరిశుద్ధాత్ముడు తనని ఆవరించాడు. అదే పరిశుద్ధాత్ముడు మరలా నిన్ను ఆవరించి నిన్ను బలపరచాలి అని అంటే, సంసోన్ని బలపరిచిన దేవుడు నిన్ను బలపరచాలి అని అంటే సంసోనులానే నువ్వు పశ్చాత్తాపడాలి, సంసోన్లానే నువ్వు ప్రార్థన చేయాలి, సంసోన్లానే నీ గతాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ నీ దీనత్వంతో, దీనమైన మనసుతో ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రతీది ఆయన దగ్గర ఒప్పుకుంటే సంసోన్ని బలపరిచిన వాడు నిన్ను కూడా బలపరుస్తాడు. విశ్వాస వీరుల జాబితాలోకి వెళ్ళడానికి కారణం తన ప్రార్థన, తన గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని మొరపెట్టడం. మనం కూడా పరలోక రాజ్యానికి పోవాలి అని అన్నా, ఆయనతో సహవాసంలో ఉండాలి అని అన్నా ఒకే ఒకటి, పశ్చాత్తాపడాలి. ఒకటి జాగ్రత్త పడదాం. మనం చూసే ప్రతిదీ జాగ్రత్తగా దేవునికి నచ్చేదిగా ఉండాలి. ఈ కన్నులతో మొబైల్ చూడడం కాదు ఇరవై నాలుగు గంటలు. ఈ కన్నులతో టైం కుదిరినప్పుడల్లా బైబిల్ చూడు. ఇది చదివితే ఈ కన్నులు స్పష్టంగా లోకాన్ని ఎలా చూడాలో మనకు అర్థమవుద్ది. అలా ఉండాలని ఆశిస్తే మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం, తల వంచండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, కృపగల మా ప్రభు, నిజమే తండ్రి, మీ కుమారుడు ఈ లోకానికి వచ్చి ప్రభు తను చెప్పిన మాట నిలువెల్లా వాస్తవం. మా కన్ను బాగుంటేనే మా దేహం బాగుంటుంది, మా చూపు బాగుంటేనే మా అంతరంగ స్వభావం బాగుంటుంది. సంసోనుకు తండ్రి కళ్ళు పోయేంతవరకు అర్థం కాలేదు, కానీ తను తెలుసుకున్నాడు. మనోనేత్రాలు వెలిగింపబడి పశ్చాత్తాపపడి తండ్రి మీ సన్నిధిలో ఏడ్చి మరలా తన పూర్వ వైభవాన్ని తండ్రి తను స్వతంత్రించుకున్నాడు. మేము కూడా ఒకవేళ పడిపోయిన స్థితిలో మేము ఉంటే మాకు పశ్చాత్తాప మనసును మాకు అనుగ్రహించండి.
తేటగా స్పష్టంగా ఈ లోకాన్ని చూసే కన్నులను మాకు అనుగ్రహించండి. చెడిపోయిన కన్నులతో వ్యామోహంతో తండ్రి మేము చూస్తూ ఉంటే మమ్మల్ని మన్నించి ప్రభు మా కన్నులను తండ్రి మీరు తేటపరుస్తారని ఆశపడుచు మీ వాక్యాన్ని చూసే కన్నులను మాకు అనుగ్రహించమని కోరుచు మరిన్ని మాటలు మీ కుమారుల ద్వారా మాతో మాట్లాడి బలపరచమని క్రీస్తు నామాన్ని ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.